Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. వీడియో వచ్చేసి చూస్తే మీకు అర్థమవుతుంది కదా, కనకాంబరం పువ్వులు అనేది చాలా కలర్ఫుల్గా కనపడతాయండి. ఇప్పుడు ఈ మాల మనం గుత్తగా అంటే ముద్దలాగా కట్టుకోవడం ఎలాగో చూపిస్తాను.
క్లారిటీ నా చేయికి
అందులోటి ఇప్పుడు మనం మల్లెపూల కంటే సన్నజాజుల కంటే కూడా కనకాంబరం పువ్వులు అనేది చాలా చాలా కలర్ఫుల్గా కనపడతాయి.
వీటికి
ఫంక్షన్లలో మల్లెపూలు చాలా వరకు పెట్టుకుంటారు.
వస్తుందా?
ఫంక్షన్కి వెళ్ళినా ఊరికి వెళ్ళినా కూడా పెట్టుకుంటారు.
క్లారిటీగా?
మల్లెపూలు అయినా సరే ఏ పువ్వు అయినా తొందరగా వాడిపోతాయి. కనకాంబరం అనేది వాడిపోదండి.
ఇంకోటి ముడి కరెక్ట్గా పడుతుంది.
వాడిపోయినట్టుగా ఉన్నా కూడా కొంచెం కలర్ఫుల్గా కనపడతాయి కాబట్టి ఫంక్షన్లలో ఈ పూలే నిండుగా కనపడేటట్టుగా బాగా ఉంటాయండి.
చూపి క్లారిటీగా నేనేం చేస్తున్నా.
అందుకని మనం ఈ పూలు అనేది ఈ మాల అనేది రెండు రోజులైనా మనం పెట్టుకోవచ్చు. అంటే కొంచెం ముద్దలా కట్టుకున్నామంటే సాగకుండా బాగా కనపడతాయి లుక్ అనేది. ఇప్పుడు మనము ఫస్ట్ ఈ ముడి అనేది ఏ విధంగా వేసుకోవాలంటే దగ్గర దగ్గరగా కట్టుకొని ముడి అనేది ఇలా రెండు సార్లుగా వేసుకుంటే అవి సాగకుండా ఉంటాయి, మాల అనేది ముద్దగా వస్తుందండి. అటు అయితే మూడు మూడు పెట్టుకోవాలండి, అటు మూడు ఇటు మూడు పెట్టుకొని ఈ విధంగా రెండు సార్లు మనం ఇలా ఇలా జురుకు ముడి వేసుకున్నామంటే మాల అనేది సాగకుండా ఉండిద్ది, ముద్దలాగా అలాగే ఉండిద్దండి.
ఈ మధ్య పెట్టేది ఇట్లా వస్తుందా? వస్తుందా?
మనం రెండు రోజులైనా పెట్టుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా కనపడతాయి.
ముడేసి
మల్లెపూల కంటే ఈ పూలు బాగా నిండుగా కనపడతాయండి. మల్లెపూలు మనం పొద్దున్న పెట్టుకుంటే మధ్యాహ్నం కల్లా వాడిపోయి సాగిపోతాయి. ఈ పూలు అనేది మనం ఒక్కరోజు పెట్టుకున్న మళ్ళీ రెండో రోజుకి చాలా కల్ కలర్ఫుల్గా కనపడతాయండి.
ఆపుతున్నా.
కొంచెం వాడిపోయినట్టుగా ఉన్నా కూడా బాగుంటాయి. అందుకని మనం రెండు రోజులైనా సరే పెట్టుకునేటట్టుగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా దగ్గరగా ముద్దలా కట్టుకుంటే మనకి పూలు కొద్దిగా కొద్దిగా జారినా కూడా కలర్ఫుల్గా బాగుంటాయండి. పల్చగా కట్టుకుంటే సాగిపోయి మళ్ళీ పెట్టుకోవడానికి కుదరదు. ఈ విధంగా ముద్దలాగా వచ్చేటట్టు కట్టుకుంటే రెండు రోజులైనా మనం వాడుకో పెట్టుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Please share, subscribe. Thank you for watching.